అయిపోయిందమ్మా. మట్టి గోడలేనా? వెనక్కి కూడా పడిపోయినట్టుందిగా, వెనక్కి కూడా బాగా పోయింది.
పదకొండు లక్షల క్యూసెక్లు వచ్చిందమ్మా
ఆ.
పోయినసారి రెండు వేల తొమ్మిదిలో
ముందుకు వెళ్ళండి బాబు, ముందుకు వెళ్ళి వీళ్ళకి ముందుకు వెళ్ళి నా దాంట్లో ఛార్జింగ్ లేదు.
వెళ్తున్నా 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 వెళ్తున్నా.
పదకొండు లక్షల ఇరవై వేలు వస్తే
ఆగు ఆగు ఆగు.
బాబాయ్ భోజనం తెచ్చుకున్నారా? తినండి, బాగుందా? మంచి అవి మంచినీళ్ళు ఉన్నాయిగా. మీరు మీరు దగ్గరుండి బాధపడుతున్నారు, మేము దూరంగా ఉండి మీకోసం బాధపడ్డాం. భయం వేసి
ఆ భోజనం కూడా బాగా చూసారు. పొద్దు పూట అన్నం, మధ్యాహ్నం అన్నం, మళ్ళీ మాడిపూట అన్నం బాగా చూసారు. ఇక ఇట్లా మీ వాళ్ళు వస్తే ఇట్లా ఎవరో ఒకటి ఇస్తామంటున్నారు ఇట్లా.
వేడి వేడి బాబాయ్ భోజనం తెచ్చుకున్నారా? వెళ్ళండి.
ఉన్నాయి, వెళ్ళండి అమ్మా.
భోజనం తెచ్చుకున్నారా?
అమ్మా భోజనాలు తెచ్చుకోండి అమ్మా, అడగపోయి
నేను వచ్చేసాను, అక్కడ ఉంటారు, తెచ్చుకున్నా.
ఇదిగో పడిపోయిన ఇల్లు
పడిపోయినాయి కదా.
ఇట్లా ఇట్లా
ఏమా
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
హ్యాపీనా? బాగుందా? మీకోసం నాలుగు గంటలకు లేచి వంట అది చేయించి తీసుకొచ్చాను.
ఇల్లు పడిపోయింది.
ఇల్లు పడిపోయింది, పడిపోయిన ఇల్లు ఇది. కొంచెం లోపలికి వెళ్తే.
ఏ బాబాయ్ అన్నం తెచ్చుకున్నావు? ఎవరెవరు ఉంటారు మీ ఇంట్లో?
మొత్తం ఐదుగురు ఉంటామండి.
మొత్తం పడిపోయిందిగా సామాను మొత్తం. దా ఇట్రా, దా ఇట్రా, ఏమీ లేదు, మొత్తం ఇదంతా పడిపోయింది అసలు.
ఏం లేదు.
మరి ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి?
ఇదే ఇక్కడే మొన్న నిన్న దాకా స్కూల్లో పడుకున్నాం.
ఇక్కడ బయట.
బాయ్ నువ్వు తెచ్చుకున్నావా?
వాళ్ళు వెళ్ళిపోమన్నారు, ఇటు వచ్చాను.
సరే, నేను నువ్వు ఒక్కడివే ఉంటావా?
ఐదుగురు అండి.
ఏరే మిగతా వాళ్ళు
భార్య అటు వెళ్ళారు.
అటువైపు ఉంటారా?
అటు వెళ్ళి ఇప్పుడే ఆ భోజనం ఐదు తినేద్దామని వెళ్ళారు.
ఆహా, తినొద్దామని వెళ్ళారా? పూర్తిగా కూలిపోయింది, ఉండటానికి కూడా ప్లేస్ చాలా ఇబ్బంది. నేను మీకు సరుకులు అవి తీసుకొస్తాను, సరేనా? ఒక పది అన్నం తెచ్చుకున్నారమ్మా?
ఎవరన్నా తీసుకెళ్ళిన వాళ్ళు ఉంటే తెచ్చుకోండి అమ్మా.
ఆ?
అమ్మా, మేము గవర్నమెంట్ది కాదు ఇది.
అదే
మేము మా వదిన టీచరు, ఆమె సొంతంగా చేయించింది అది. అది. ఆ, ఆ.
రెండోది ఈ బోట్లలో
కట్టబట్ట మారాలి పడుకు వెళ్తున్నాం.
మొత్తం ఎంతమంది ఉంటారు? ఊరు మొత్తం ఎంతమంది ఉంటారు?
మూడు వందలు
మూడు వందలు ఇల్లు ఉంటాయి.
నాలుగు
ఆ, ఓకే.
అన్నం ప్యాకెట్
మీకు మొత్తం కలిపి ఐదు వందలు ఐదు ఆరు వందలు ఉంటారు పిల్లలతో.
ఇచ్చేస్తున్నారు.
ఆ.
ఆ?
ఇప్-
ఏమో
మూడు వందలు. ఆ? ఉమ్. స్కూల్కి స్కూల్స్ లేవుగా వీళ్ళకి పిల్లలకి.
పార్సల్
ఆ, బట్టలు అవన్నీ ఉన్నాయా పిల్లలకి? ఆ, కట్టుబట్టలు.
కట్టుబట్టలతో బయటకు వచ్చేసాం బయటికి.
ఆ, ఆ. ఆ, ఓకే.
ఆయన తీయమ్మ తొందర.
ఆ, ఆ.
బాబాయ్ ఎప్పుడు లేదు అంత ఇదిగా.
అదేలేమ్మా. ఆ. ఉమ్, ఉమ్.
ఈసారి అట్లా వచ్చేసింది, వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్.
ఇల్లు తడవాలి అసలు.
ఆ, ఈసారి మాత్రం బాగా మునిగిపోయింది. ఉమ్. సరే.
అట్లా తీసుకో, తీసుకొని పెట్టే.
ఉమ్. ఆ, బాగా కూర్చున్నారులేండి. ఆ, ఆ. ఇటు నుంచి వచ్చింది. పూర్తిగా కూలిపోయింది. చాలా మంది అసలు ఈ ఊర్లో చూస్తే అంతా మొత్తం సర్వం కోల్పోయాము, మమ్మల్ని గంగమ్మ తల్లి ముంచేసింది అంటుంది. కానీ చాలా బాధాకరం, చూస్తుంటే కన్నీళ్ళు వస్తున్నాయి. నేను కూడా మీకు సహాయం చేయడానికి ఖచ్చితంగా ముందుకు వస్తున్నాను. సరుకులు తీసుకొస్తాను వారంలో, సరేనా? ఏం చదువుతున్నావు?
ఏబిసిడీలు చదువుతున్నావా? ఏబిసిడీలు చదువుతున్నాడంట. ఏం ఏబిసిడీలు చదువుతున్నావు? ఏబిసిడీ. స్కూల్కి వెళ్ళ వెళ్తున్నావా? ఏ క్లాస్లో కూర్చుంటావు నువ్వు? ఫస్ట్ క్లాస్లో. అందుకే ఏబిసిడీలు చదువుతున్నాడు. Good good. ఏబిసిడీలు చదివి నువ్వు మంచి ఉద్యోగం తెచ్చుకొని ఈ ఊరిని మార్చాలి, సరేనా? ఈ ఈ ఊరికి ఇటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా నువ్వు మంచి కలెక్టర్ అయ్యి వచ్చి ఈ ఊరికి అభివృద్ధి తీసుకురావాలి, సరేనా?
ఎప్పుడు అంటే అట్ట కావని అమ్మ, నేను ఎనుక్కుంటేనే వచ్చేతాం.
చేస్తావా? నీ పేరేంటో చెప్పు ఇంతకీ. సుబ్బారావా? నా పేరేంటో తెలుసా? అడుగు.
అడుగు ఆంటీ ఏం పేరు అని.
సౌజన్య.
టీచర్ గారు.
టీచర్ గారేనంట.
సౌజన్య నా పేరు. నేను కూడా టీచర్నే, సరేనా? బాగా చదువుకోమ్మా. ఓకే. అన్నం బాగుందా? అన్నం కూర బాగుందా? ఏం అన్నం అది? వెజిటబుల్ బిర్యానీ. వెజిటబుల్ బిర్యానీ నచ్చిందా నీకు? ఓకే.
దాకా అయిపోయింది. ఆయన సాయం చేయండి హాస్పిటల్
కాలు తీసేయాలన్నారని
సరేనమ్మా, సరే సరే. కావాలంటే మళ్ళీ తెచ్చుకోండి, ఏం బాధ లేదు. ఏమైంది బాబాయ్?
కాళ్ళు ముళ్ళు
షుగర్ ఉందా?
ముళ్ళు గుచ్చుకుని అట్ట అయిపోయింది కాలు, యాభై ఏళ్ళు దాకా అయిపోయింది.
కుర్చీ ఇట్రా.
పర్లేదు పర్లేదు పర్లేదు. తిన్ని భోజనం చేయండి, భోజనం చేయండి. సరే, నేను మళ్ళీ వస్తాను బాబాయ్ ఒక వారంలో, సరేనా? మీకు ఏదైనా సాయం చేస్తాను, సరేనా?
గుర్తు పెట్టుకునే
మర్చిపోమా.
మర్చిపోను. అయ్యయ్యో పెద్దవాళ్ళు మీరు,
నన్ను దాచేసిన దాన్ని వద్దాం.
వద్దు వద్దు, సరేనా?
ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు
ఆడపిల్లలు వాళ్ళు పెళ్ళి చదువుకుంటున్నారా? పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
పిల్లలు దాచేసాను.
సరే పోనీలే, ఇంకా నువ్వు పిన్నే కదా, ఏం కాదులే, ధైర్యంగా ఉందా? సరే.
ఎవరన్నా తీసుకెళ్ళిన వాళ్ళు ఉంటే తెచ్చుకోండమ్మా.
అన్నం తెచ్చుకున్నారమ్మా?
తెచ్చుకున్నాం అందరం తెచ్చుకున్నాం.
అందరు ఎత్తుకొచ్చారు ఇచ్చి.
ఏమ్మా అన్నం తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నాం.
ఏంటి బాధలో ఉన్నావు? ఇక్కడ ఈ వర్షాల వల్ల,
ఇక్కడేనమ్మా ఇళ్ళని
వర్షాల వల్ల. సరే జాగ్రత్త. మళ్ళా వస్తాం మేము. భోజనం తెచ్చుకున్నారుగా మొత్తం?
తెచ్చుకున్నాం.
వేడి వేడిగా ఉంది, చక్కగా తినేసేయండి.
తిన్నాం.
బాధపడబాకమ్మ, తగ్గిపోయింది.
ఈసారి సరుకులు ఇచ్చింది.
సరుకులు తీసుకొస్తాను, మీకు అందరికీ సరుకులు ఇస్తాను నేను.
పాతూరు వరకు ఇచ్చేయాలన్నా సార్లు మంచి మాట
అమ్మా
ఈసారి అనుకోకుండా వచ్చేసింది, ఎవరు తీసుకోవడానికి లేదు.
అవును, ఉన్న సామాన్
సామాన్లు కూడా
అమ్మా ఏం వద్దులే కానమ్మా, వండుకుంటాకు పది రోజులు కొంచెం బియ్యం ఇస్తే బస్తాలు బస్తాలు బియ్యం ఇవ్వకపోయినా ఎచ్చాలన్నా ఇస్తే చాలు.
జాగ్రత్త చేసుకోవడానికి లేదు అమ్మా. బియ్యం సరే సరే సరే, తప్పకుండా తప్పకుండా తీసుకొస్తాను మీకు.
మేము ఆ బియ్యం కూడా ఇస్తాంలే. ఎంతమంది, ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
బియ్యము, కందిపప్పు, గోధుమ పిండి, చింతపండు,
నూట యాభై నూట యాభై
నూట ఎనభై అన్నారండి.
నూనె, ఈ ఐదు రకాల సరుకులు నేను తీసుకొస్తాను నేను మీకోసం.
నూట ఇంకా కొత్తలు కొత్తలు పిల్లలు బొల్లలు పెళ్ళిళ్ళు ఉన్నారు.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఇక్కడికే ఇప్పుడు ఎట్లయితే ఇచ్చామో మనం అలానే లైన్లో
అంటే చాలా ఉన్నాయి అన్నారు. ఇట్లా లైన్ గానే ఉంటాం.
రెండు వందల
ఇచ్చేస్తాం.
లైన్
రేషన్ కార్డుల ప్రకారం రెండు వందల మంది అండి.
మీరు కూడా కంగారు లేకుండా, సరేనా?
రెండు వందల
కంగారు ఉండము.
అధైర్య పడొద్దు, ధైర్యంగా
కుటుంబాలు.
కుటుంబం ఇది ఒక యాభై ఒక ముప్పై అటో ఇటో రెండు వందల
ఉండండి, సరేనా?
ఎగస్టు అట్ట
ఒక ఇంట్లో ఉండం, ముగ్గురు ఉండం, ఇద్దరు ఉండం అట్లా.
ఆ, అట్లా కాదులే, రేషన్ ఇవ్వడానికి, సరుకులు
ఒక్కడు
సారు
ఇవ్వడానికి కుటుంబాలు అయితే ఆ కుటుంబాల ప్రకారం
రేషన్ కార్డు ద్వారా రెండు వందలు రెండు వందల యాభై వేస్తే సార్ అని యాభై ఉండట్లేదు రెండు వందలు.
అప్పుడు కార్డులు
సరే సరే, నేను సరుకులు అవి తీసుకుంటాను.
మనుషులు కాదు పెద్ద మనుషులు కాదు, కుటుంబాలు ఎన్ని ఉంటాయంటే ఆ కుటుంబం తీసుకొచ్చి.
అదే రెండు వందలు.
ఇలా షన్ను శ్రీప్రియ భలే ఉంది అసలు, నీ పేరు చాలా బాగుంది. నువ్వు కూడా భలే క్యూట్గా ఉన్నావు. ఏ క్లాస్ చదువుతున్నావు? యూకేజీ. బాగా చదువుకో, సరేనా? ఓకేనా? మళ్ళీ వస్తా నేను. Bye bye. Rahul Varma, మన ఇందిరాగాంధీ తెలుసా? ఇందిరాగాంధీ తెలీదా? సరే, అయితే ఇందిరాగాంధీ మనవడి పేరు కూడా రాహుల్ గాంధీ. అంటే ఆయన మంచి స్థితిలో ఉన్నాడు. నువ్వు కూడా ఏం చేయాలంటే బాగా చదువుకొని మంచి స్థితిలో ఉండాలి. ఈ ఊర్లో చూడు, చుట్టుపక్కల మొత్తం ఇళ్ళన్నీ పడిపోయి తిండి లేక బట్టలు లేక అందరు ఇబ్బంది పడుతున్నారు కదా. సో అటువంటి ఏమీ ఉండకుండా ఈ ఊరిని మంచి ఇల్లు కట్టించాలి. నువ్వు బాగా చదువుకొని. చదువుతావా? చదువు అంటే ఇష్టమేనా నీకు? చదువుకో, సరేనా? బాగా కష్టపడి చదువుకో. ఇప్పుడు కష్టపడ్డావు అనుకో మంచి స్థితిలోకి వెళ్తావు. ఏమ్మా? వెరీ గుడ్, బాగా చదువుకో. మళ్ళీ వస్తా నేను నీకోసం. Okay, bye.
పడుకుంటా ఉండి పని చేసుకుంటుంటే
బాగా మునిగిపోయిందా? ఇల్లన్నీ మునిగిపోయినాయా?
ఏం లేవు మేడం గారు. అగో ఇప్పుడు అది మీటర్ దాకా వచ్చేసింది, మీటర్ దాకా వచ్చింది, అక్కడికి వెళ్ళి ఆగిపోయింది.
ఎక్కడదా మీటర్? అబ్బో.
రేవంచి అయితే అసలు మట్టి గోడలు అసలు ఆగటం లేదు, మొత్తం పడిపోయింది. సరుకులు పడిపోయినాయి, గోడ జారిపోయినాయి, అన్ని పోయినాయి, పూరీలు కూడా పడిపోయినాయి. ఏమీ లేవు.
నువ్వు ఒక్కదానే ఉంటావు ఇంట్లో? ఎవరుండరా? అన్నం తెచ్చుకున్నావుగా, సరిపోద్దా నీకు? ఇంకా కావాలా? సరిపోద్దా నీకు? కావాలనా? సరే, సంతోషమా నీకు? ఓకే. భోజనం తెచ్చుకున్నారా? తినండి, బాగుందా?
అమ్మా మేము గవర్నమెంట్ది కాదు ఇది, మేము మా వదిన టీచరు, ఆమె సొంతంగా చేయించింది.
అదే
అది అది
రెండోది ఈ బోట్లలో
ఎట్టగొట్ట మారాలి పడుగు అవుతున్నాం.
అదేలేండి.
ఇటు రా, ఇటు నుంచో. నువ్వు వెళ్తే
తీసుకున్నారు.
వీడియో తీసావా?
దారా, రా.
దగ్గరుండి అందరికీ మీ ఫోటోలు అయిపోయినాయా?
ఇగో రమ్మా, ఇట్రా.
మొగలు వరకు లైన్లో ఉండాలి.
మీరు ఆగండి, పక్కన ఉండండి కాసేపు.
లేడీస్ అటు
ఏం నీకు కూడా కావాలా?
వాళ్ళు ఎప్పటి నుంచి లైన్లో ఉన్నారు?
ఆ? నీకు కూడా కావాలా?
లేడీస్ అటు ఉంటారు, మొగలు ఎనుకుంటే వచ్చుంటారా?
ఇగో
ఏయ్
లేడీస్ అటు పట్టుకుంటారా?
రండి రండి, పదండి పదండి, పక్కే రండి, మీరు ఎదురు రండి. మీరు ఆగ బాసు, కాసేపు ఆగు, రెండు నిమిషాలు ఆగండి.
లైన్ లైన్
బాబుకు తట్టుండయ్యా అటు నేను.
రమ్మా, ఒకళ్ళు రండి ఇటు.
ఈ బామ్మకి బామ్మకి
బామ్మదా.
మా అబ్బాయి.
ఆ, సరే తీసుకో తీసుకో. నీకు నీకు ఇచ్చేసాము. ఇదిగో మీ అబ్బాయికా. బుడ్డదానా, ఇందాక తీసుకున్నావా? ఇందాక వచ్చింది, మళ్ళీ వచ్చింది.
బాబు.
Water bottle.
ఐదు ఒక ఐదు మంది వచ్చుండ్రులే.
హలో ఫ్రెండ్స్, రేపల్లె దగ్గర ఉన్న ఈ పల్లెపాలెంలో ఆల్మోస్ట్ ఊరు మొత్తం మునిగిపోయింది. చాలా ఇళ్ళు పడిపోయాయి, మొత్తం కోల్పోయారు, షెల్టర్లో ఉన్నారు. అయితే నాకైతే చాలా బాధేసింది, అసలు ఏడుపు వస్తూనే ఉంది. కానీ ధైర్యం చేసుకొని ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మొత్తానికి నాలుగు వందల మందికి పైగా వెజిటబుల్ బిర్యానీ, తర్వాత వాటర్ బాటిల్స్ ఇవ్వడం జరిగింది. అలాగే పెరుగు ప్యాకెట్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటిని దర్శించాను. తర్వాత వాళ్ళు చెప్పే మాటలు వింటే ఏడుపు ఆగలేదు. ఎందుకంటే ఇళ్ళు కూలిపోయాయి, బట్టలు లేవు, భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. సో భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను ఉపయోగించుకున్నాను అనుకుంటున్నాను. మీరు కూడా మీకు తోచింది help చేయండి. Thank you all.